నాలుగవ జత అయినటువంటి శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR MEMORIAL DCSR BULLS Pavitra Reddy గారు అయోధ్యనగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. DPR MEMORIAL DCSR BULLS TVS Bhavith Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నక్కి నక్కి కాదు.
రావాలా జనాల్లో స్పందన విజయ కేకలు.
హాయ్ వీరేష్ బ్రో, హాయ్. తిన్నా తిన్నా బ్రో, మార్నింగ్ తిన్నా. మీరు?
ఇది కూడా ఈ సైజు విభాగంలో. ఆహా! ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నీవు నరకతో పోతుంటే నీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం ఊపొస్తుంది. ఆహా!
చింతపండు పులుసే.
రసం పచ్చి పులుసు. ఆహా! ఆహా! 50,000 రూపాయలు 5 కట్టల కట్ట కట్ట.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని డివిఎస్ పవిత్రెడ్డి గారి జత 3 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేక. శ్రీ పెన్నోబులేశ్వర పెనకచర్ల గ్రామం మండలం అనంతపురం జిల్లా వారు ఐదవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు.
వెంకటేష్, thank you bro. Venkatesh bro, thank you so much.
ఐదవ నంబర్ సిఎస్ రెడ్డి గారు రావాలా? నల్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 19 రౌండ్లు పూర్తి చేశారు. 48 అడుగుల 4 ఇంచులండి. 5848 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కట్ట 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 50,000 రూపాయలు 5 కట్టలు కేకలు రావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! తొక్కల్లా యాక్సిలేటరా రావాలి. అబ్బో! దీపావళి ధమాకే. ఆహా! కేకలు రావాలా స్పందన కేకలు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! కేకా!
ప్రేక్షకుల నుంచి కేకలు రావడంలే.
కొరడాకి దూరం ఉన్నాయా? కొరడా దెబ్బ తగిలితే అపోలో మెడికల్ స్టోర్కి వెళ్ళినా కూడా యాక్సిడెంట్ కూడా దొరకదు, జాగ్రత్త.
బ్రో తెలియదు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి బ్రో.
ఆహా!
గుర్తులేదు కానీ ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ స్కోరు ఫస్ట్ జతనే ఫస్ట్ స్కోర్లో ఉంది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం వెనకబడి ఉన్నాయి.
ప్రేక్షకులు కేకలేయాలప్ప.
ఆహా!
Yes yes
కేకలేయాలా రావాలా
Pratap lucky bro. అవును బ్రో, ప్రతాప్ లక్కీ.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
కేక కేక.
ఆహా! ఏమైనా జనాలు సప్పగా ఉన్నారు, గట్టిగా కేకలు చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. ఆహా!
తొక్కు తొక్కు తొక్కు.
సందడి సందడి. ఆహా!
రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 228 అడుగుల 10.5 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక! రావాలా విజయ్ కేకలు! ఆహా! శ్రీ పెన్నోబులేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఎన్ రెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. రాలు 5వ నంబర్ వారు వెళ్ళి రావాలంటే ఆలస్యం రాదు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 10వ రౌండ్లో 1 నిమిషం 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆ చివరికెళ్లి తిరిగి 228 అడుగుల 10.5 చతురాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏయ్! ఏమది? తొక్కు! చింతపండు చింతపండు రసం పచ్చిపులుసు కాదాల తొక్కితే ఎక్సలేటరా. ఆహా!
రాలేదు బ్రో ఆర్కే బుల్స్.
అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. వెళ్ళి భోజనం చేసే వాళ్ళుంటే అంకాలమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వెళ్ళి భోజనం చేయవచ్చండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకు 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 228 అడుగుల 10.5 చతురాన్ని లాగితే ప్రస్తుతం చెప్పేటప్పుడు 228 అడుగుల 10.5 చతురాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు రామకృష్ణ గారు. ఆహా!
కేకలేయాలా, రావాలా, విజిల్స్, కేకలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ప్రస్తుతం 4 కట్టల మీవి అనుకోవద్దని గోవింద్ రెడ్డి గారు, వెనక విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు, చోటూరు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆర్ కంబయ్య గారు ఉన్నారు. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వెనక తొక్కు. ఆహా! జి యశ్వంత్ రెడ్డి గారు పెనకచెర్ల వారు, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు 5వ నెంబర్ బయలుదేరాలా? కార్యకర్తలు రెడీగా ఉండాలి, ఆలస్యం లేదు. జి యశ్వంత్ రెడ్డి గారు ఖాళీ కనపడలే, కనపడకుంటే క్రాస్ చేస్తాం, మీ ఇష్టం మరి. ఆహా! ఆహా!
కేక కేక.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 45 సెకండ్లు 13వ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఆహా! ఆహా! కోట వీరశేషారెడ్డి హెవీ కాంపిటీషన్ అంటే సోమల్ రెడ్డికి కూడా మళ్ళా అర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో 5 నిమిషాలు ఉన్నది. రామకృష్ణ గారు సమయం 5 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని పవిత్ర రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 15 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాలు వెనకబడి ఉన్నాయి. ఆహా!
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది రామకృష్ణ గారు. అబ్బో రప్ప రప్ప నిన్న కూడా యశ్వంత్ రెడ్డి గారు కట్టాలి కానీ. ఆహా, యశ్వంత్ రెడ్డి గారు గాడి కట్టాలి, ఆలస్యం లేదు. ఆహా, వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 17 నిమిషాల 20 సెకండ్లు, 17 నిమిషాల 15 సెకండ్లు, 2 నిమిషాల 55 సెకండ్లు. 15వ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR coach TDS Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, తక్కువ తక్కువ తక్కువ. ఆహా, కేకలేయాలా రావాలా విజయ్. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పూర్తి చేసి తిరిగి 148 అడుగుల 4 నిమిషాల మొదటి స్థానానికి. సమయం ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. అన్నా కర్ర రమణాటన్న కర్ర తీసుకో.
కర్ర తాడు రెడీ ఉండాలా?
మొదటి స్థానంలో బాలయ్య
ఆహా,
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు నాన్న వరరెడ్డి గారి మొదటి స్థానంలో ఉంది ప్రస్తుతానికి.
సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. హలో, శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR bulls BVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. సమయం 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 17వ రౌండ్లో 112 అడుగుల 9 ఇంచులండి. అనగా 4912 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి.